Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డుదారులకు ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త అప్డేట్స్ తీసుకొచ్చింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏపీలో వీరి రేషన్ కార్డులు రద్దు కాబోతున్నాయి. రేషన్ కార్డులు రద్దు కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏపీ పౌర సరఫరా శాఖ స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి ముఖ్యమైన న్యూస్ తీసుకొచ్చింది. కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మనకి సెప్టెంబర్ 15వ తేదీ నుంచి మనమిత్ర వాట్సాప్ సెప్టెంబర్ 15వ తేదీ నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అంటే మనమిత్ర ద్వారా కూడా కొత్త రేషన్ కార్డు అయితే పొందొచ్చు. అలాగే ఈ తేదీ నుంచి రేషన్ కార్డు పొందాలంటే మీరు డబ్బులు చెల్లించాల్సి రావచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్న వారికి, తీసుకోని వారికి కొత్త షాక్ అయితే ఇచ్చింది ప్రభుత్వం. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న వారికి ఈ వస్తువులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న వారికి ఈ రేషన్ సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. 14 రూపాయలకే ఆంధ్రప్రదేశ్లో ఈ వస్తువును ఎన్ని కేజీలు కావాలంటే అన్ని కేజీలు పంపిణీ చేస్తున్నారు. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డుదారుల కోసం ఏపీ ప్రభుత్వం తీసుకొస్తున్న ఆ న్యూస్ అప్డేట్స్ ఏంటి, రేషన్ కార్డుదారులకు వచ్చిన ఆ షాకింగ్ న్యూస్ ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద నల్ల కలర్లో లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ అనేది 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే 3-4 వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 29,762 రేషన్ దుకాణాల ద్వారా రేషన్ లబ్ధిదారులకు రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక ముఖ్యంగా నడవలేని వృద్ధులకు, వికలాంగులకు రేషన్ సరుకులు మనకి ఇంటికే రేషన్ డీలర్లు అయితే వచ్చి రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక దేశంలోనే 96.5% ఈకేవైసీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచింది. సెప్టెంబర్ 15వ తేదీ నుంచి మనకి చివరి విడత రేషన్ కార్డులను అయితే మనకి గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది ద్వారా ఇంటింటికి వెళ్ళి మనకి ఐరిష్ లేదా ఓటీపీ లేదా తంబు వేసి మనకి లబ్ధిదారులకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే అందజేస్తున్నారు. ఇక చివరి విడతలో మనకి పలనాడు, బాపట్ల, అన్నమయ్య జిల్లా, శ్రీ సత్యసాయి జిల్లా, అలాగే ప్రకాశం, నంద్యాల, కర్నూలు జిల్లాల్లో స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక ఏపీలో రేషన్ లబ్ధిదారులు వరుసగా 3 నెలలు రేషన్ సరుకులు తీసుకోకపోతే వారి కార్డులను రద్దు చేస్తామని ఏపీ పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. తిరిగి వారి కార్డులు యాక్టివేట్ కావాలంటే సరుకులు తీసుకోవాలి లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి సచివాలయాల్లో వారి కార్డును తిరిగి యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇక రేషన్ కార్డులు తీసుకునేందుకు మనకి అక్టోబర్ 31వ తేదీ వరకు గడువు అయితే ఇచ్చారు. ఇక ఆధార్ కార్డు సమాచారం డేటా ఆధారంగా మనకి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే ముద్రించారు. ఇక కొత్తగా వచ్చిన స్మార్ట్ రేషన్ కార్డులో ఏమైనా తప్పులు ఉంటే మీరు వచ్చే నెల 31వ తేదీలోగా అంటే అక్టోబర్ 31వ తేదీలోగా సరి చేసుకోవచ్చు. ఇందుకు సంబంధించి మీరు గ్రామ సచివాలయాల్లో ఈ స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులను అయితే సరి చేసుకోవచ్చు. ఇక వచ్చే నెల 31వ తేదీ వరకు మీరు స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోకపోతే ఇక నవంబర్ నుంచి ఎవరైతే కొత్తగా ఈ రేషన్ కార్డు పొందాలనుకుంటారో వారు 35 రూపాయలు చెల్లించి ఈ స్మార్ట్ రేషన్ కార్డును అయితే పొందాల్సి ఉంటుంది. అలాగే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ దుకాణాలు ఇక నుంచి నెల మొత్తం తీసే ఉంటాయి. రేషన్ లబ్ధిదారులు వారికి వీలైన సమయంలో రేషన్ దుకాణాలకు వెళ్ళి సరుకులు తీసుకోవచ్చు. ఇక ఉల్లి ధరకు మద్దతు ధర కల్పిస్తూ కేవలం 14 రూపాయలకే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ దుకాణాల్లో అలాగే రైతు బజార్లో ఉల్లిని 14 రూపాయలకే సరఫరా చేస్తున్నారు. ఇక లబ్ధిదారులకు ఎన్ని కిలోలు ఉల్లిపాయలు కావాలంటే అన్ని కేజీలు ఉల్లిపాయలను అయితే 14 రూపాయలకే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఇప్పటికే పైలట్ ప్రాజెక్టు కింద కర్నూలు జిల్లాలో ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. ఉల్లి రైతు పడిపోవడంతో దారుణంగా దెబ్బతిన్నారు. దీంతో వారిని ఆదుకునేందుకు ఏపీ ప్రభుత్వం ఈ ఉల్లిని రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేస్తుంది. అలాగే రేషన్ కార్డుకి సంబంధించి మీరు ఇంకా తీసుకోకపోతే మీ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి రేషన్ కార్డు తీసుకోండి. ఇక రేషన్ కార్డులో ఏమైనా తప్పులు సవరణలు ఉంటే అక్టోబర్ 31వ తేదీలోగా సవరణలు చేయించుకోవాలి. ఇక సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డులపై ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ముఖ్యమైన సమాచారం. మీరు కొత్త స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నారో లేదో కింద కామెంట్ చేయండి. అలాగే మీరు నెలకు ఎన్ని కిలోల బియ్యం తీసుకుంటారో చెప్పండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.